తాపలము నడువ సంసారం అనేది. ఇప్పుడు ఈ సంసారంలో మనకి ఎన్నో రకాల తాపత్రయాలు ఉన్నాయి కదా. ఇల్లు, పాకిలి, పిల్లలు, పెళ్ళం, ఆస్తులు ఇవన్నీ ఉన్నాయి బోల్డ్. ఇవన్నీ పొందడానికి మనకి ఎప్పుడు చూస్తాం అదొక సంసారం సముద్రం ఉంది మనకి. మూడు ఇప్పుడు మొత్తం మూడు సముద్రాలు చూసాం మనం. ఒకటి మన మనసు ద్వారా కోరికల సముద్రం, రెండవది చింతాతడి, మన కోరిక తీరకుండా మనం బాధపడి అదొక సముద్రం, మూడవది మనకి సంసార తడి, అంటే సంసారంలో ఉన్నటువంటి మనకు అద్దంకులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వస్తుంది. అయితే ఇవన్నీ చేయటానికి తేప ఏది ఇది తెలకనీయుటకు అంటే ఈ మూడు సముద్రాలను మనం దాటడానికి ప్రయత్నం చేస్తుంటే మనం వెళ్ళటానికి కావాల్సిన తెప్ప ఏముంది అని అడుగుతున్నాను.
ఇవన్నీ
తెప్ప తెప్ప అంటే మీకు తెలుసు కదా,
పడవ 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 లేకపోతే
పడవ, చిన్న పడవ తెప్ప. పైగా మన పుట్టి అంటారు, పుట్టి. అటువంటి దానిలో ఏముంది, అదేమిటి అంటే అది కేవలం నారాయణ మంత్రం తప్ప ఇంకోటి లేదని చెప్తాం. కో మనం చేద్దాం అనుకుంటే మనకు అడ్డం వచ్చే మూడు సముద్రాలు అడ్డం ఉన్నాయి. ఆ వాటి గురించి చెప్పడం తేడా. అయిన తర్వాత రెండోది ఇదేమో బాహ్యంలో చెప్పిన మూడు విషయాలు మనకి అర్థం వచ్చేది. ఇప్పుడు అంతర్లోకి వెళ్తున్నాడు. ఎందుకంటే నువ్వు పుట్టేటప్పుడు ఏం చేస్తూ వచ్చావు అది చెప్తున్నావు మనకి. అందులో ఏంటంటే పండేని జడమ పాపపు రాశి, అంటే నువ్వు జన్మ తీసుకునే ముందు కింద జన్మల్లో నీవు చేసుకున్న పాప చర్మం కర్మం ఏవైతే ఉన్నాయో అవి ఈ ఎడమ భూతం మీద ఉన్నాయి. అవి పట్టుకుని నువ్వు పుడుతున్నావు. రెండోది అందరూ కుడి పుణ్యపు రాశి, నువ్వు కానీ మంచి వాళ్ళు కూడా చేసావు. ఇక్కడ వాళ్ళు రామలాలయం కట్టారు, చాలా మంచి పని చేశారు. ఎందుకని మనందరం వచ్చి కూర్చున్నామంటే అక్కడ గుండి ఉంది కనుక మనం కట్టు చేసుకున్నాం. కాబట్టి ఇక్కడ పండెను ఎడమ పాపరాశి, అండను కుడి పుణ్యపురాశి. మనం చేసిన అవన్నీ కూడా మంచి పనులను కూడా కుడి భుజం మీద పెట్టుకుని మనం ఈ జన్మకు వచ్చాం. ఈ జన్మ వచ్చిన తర్వాత కొండ నడుమ తెగుడు రాశి. ఈ జన్మకి రాగానే భగవంతుడు మనకి ఆయన మాయ మూడు గుణాలు మన అందరికి కలిపి పెట్టాడు. అందరికి సృష్టిని వస్తున్నప్పుడే ఆ మూడు జనాలు ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ మనం వాటి యొక్క ప్రభావానికి లోనై మనం కొన్ని కొత్త పనులు మళ్ళీ చేస్తాం ఈ జన్మలో. ముందు వచ్చినప్పుడేమో తెచ్చుకున్నాం కదా, ఇప్పుడు ఈ జన్మకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మూడు గుణాలతో మనం ఎన్నో పనులు చేస్తున్నాం. అవి ఏమైంది? కొన్ని పాప పనులు, కొన్ని మంచి పనులు చేస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ మన భూతలకి ఎక్కుతున్నాయి కదండి. సో ఆ విధంగా జరుగుతుంది. అయితే నిండా కుర్తుకు నిలుకడ ఏది? ఇప్పుడు మనం ఎన్నో చేస్తున్నాం, పాత తెచ్చుకున్న పాపాలు పుణ్యాలు అవి తీరకుండానే ఈ జన్మ మనం చాలా చేస్తున్నాం.
కాకుండా
ఇవన్నీ కలిపి అనుభవించడానికి మనకి సమయం లేదు, టైం అయిపోగానే వెళ్ళిపోవచ్చు వస్తాం. సో అవన్నీ పుట్ట గుట్ట ముగిలిపోతుంది. కాబట్టి ఏమవుతుంది? నిండో కుర్తుకు నిలుకడ ఏది అంటే ఇవన్నీ అనుభవించడం ఉంటే మనకి ఆయుష్ లేదు. ఆయు ఆయుపు లేకపోతే, ఆయుష్ లేకపోతే ఏం జరుగుతుంది అంటే పరమాత్మ నువ్వు చేసిన ఏవైతే ఉన్నాయో పాప పుణ్యాలు వాటిని నీ ఇంటి మీద పెట్టి మళ్ళీ జన్మకి నిన్ను పంపిస్తున్నాడు.
కూర్చుంటే సైలెంట్ కూర్చొని కూర్చో అరవ
అవే ఇందాక చెప్పింది పండని ఎడమ పాపపు రాశి, అండను కుడి పుణ్యపు రాశి.
సైలెంట్గా ఉంటే ఉండని.
కానీ ఈ జన్మకు వచ్చేప్పటికీ అవి తెచ్చుకున్నాం మన దగ్గర. వాటిలో ఈ ఈ సంవత్సరం ఈ జన్మలో వచ్చిన కూడా మనం కలిపి మొత్తం అన్నీ తీసుకుని నెక్స్ట్ జన్మకు వెళ్ళిపోతాం. కాబట్టి ఎప్పటికీ అవి తీరే అవకాశం లేదు. మనం భగవంతుడు ఆశించినట్టుగా మనం ఆయన్ని చేరగని పరిస్థితి ఏర్పడలేదు. అయితే దీనికి మార్గం మార్గాంతరం ఏంటంటే నారాయణ మంత్రం చేసుకోండి, మనస్ఫూర్తిగా చేయండి అని ఆయన చెప్తున్నాడు. ఇకపోతే ఇప్పుడు అసలు నేను రహస్యం ఈ మానవ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? మనకి రెండు రెండు ఆటాలు ఉన్నాయి కదా, చూసాం కదా. ఇప్పుడు పుట్టి ఈ శరీరంతో ఎన్నో సముద్రాలు, కింద నుంచి వచ్చే జన్మ నుంచి వచ్చిన వాడిని ఇంకొక అడ్డం ఉన్నాయి. కాకుండా మరి ఇప్పుడు ఏం చేయాలి మనం అనేటట్లయితే కింది లోకములు కీడు నరకములు అంటే ఏంటి? నువ్వు ఈ జన్మకు వచ్చి మూడు జన్మ గుణాలతో ఎన్ని చేసుకుంటూ వెడితే కనుక పాప పని చేస్తుంటే పాపం చేస్తే కనుక మనం కింద లోకాన్ని వెళ్తాం, అంటే నరకం అని చెప్తాను. అవి మొత్తం కిందకి వెళ్ళే లోకాలు ఏడు లక్షలు ఉన్నాయి, ఏడు లోకాలు. సో వీటిలోకి వెళ్ళిపోతే జరిగే ప్రమాదం ఏమిటంటే మనం ఎప్పటికీ మళ్ళీ మానవ జన్మకి వెలుగు వెలుతురు ఉన్న దీనిలోకి జన్మలకు మనం రాం, చీకటిలో ఉండిపోతాం.
పవిత్రలోకం పవిత్రలోకం భారత పాతాళలోకంలో ఉన్నప్పుడు వెలుతురు ఉండదు, చీకటి ఉంటారు వాళ్ళు. మనం కనుక పాప పనులు చేసేటట్లయితే మనం అక్కడికి పంపించే అవకాశం ఉంది. కాబట్టి మనం కింది లోకంలో ఉండిపోయే పరిస్థితి చేస్తే మనం ఎప్పుడు కూడా ఆ వెలుగు మార్గంలోకి వెళ్ళలేము. చీకట్లో ఉండిపోయి మన జీవితం తప్పు పనులు చేస్తే, పాపము చేసేటట్లయితే మనం కింద లోకాలు వెళ్ళిపోతాము. దానివల్ల ఎప్పటికీ మనం మళ్ళీ మనం ఆశించిన మానవ జన్మ మళ్ళీ లోకం వచ్చే అవకాశం లేదు. ఎప్పటికీ దాన్ని కోల్పోతున్నాము. అందువలన జాగ్రత్తగా ఉండండి అని చెప్తాం. తర్వాత అన్నిటి వర్గాలవే మీద ఇప్పుడు మనం మంచి పనులు చేస్తున్నాం, పుణ్యమను పుణ్యాలు చేస్తున్నాం. ఈ పుణ్యమార్గం చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే మనతో పాటు ఈ పుణ్యానికి మనకి స్వర్గంలో కానీ ప్రాప్తి దొరుకుతుంది. మన కొన్నాళ్ళు మన ఫైవ్ స్టార్ హోటల్ స్వర్గం అనే చోటకి మనల్ని పంపించే అవకాశం. ఎందుకని మనం ఇక్కడ మంచి పనులు చేస్తాం కనుక దానికి ఇవ్వాల్సిన రివార్డుగా మన అక్కడికి కొన్నాళ్ళు పంపిస్తారు. అయితే అక్కడ ఉన్న రహస్యం ఏంటంటే మనం ఎంత కాలం ఈ జన్మలో పుణ్యం చేసుకున్నామో ఆ పుణ్యం పూర్తి చేయే వరకు మనని ఆ స్వర్గంలో ఉంచే అవకా అవకాశం. అంతేగాని అక్కడ అయితే ఎప్పటికీ పర్మనెంట్గా అక్కడ ఉండే అవకాశం లేదు. తర్వాత ఇంకోటి భగవద్గీత ప్రకారం అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనం అక్కడ పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మానవ జన్మ లేక బోడి మధ్య ఇంకొక ప్రాణిగా రావాలి, ఇంకొక ప్రాణిగా, అది మా ప్రాణిగా వస్తాం. అంతేగాని మానవ జన్మకు వస్తామన్న గ్యారంటీ లేదు. ఎందుకని మనం చేసిన పనులను బట్టి మనకి ఇచ్చే కర్మ ఆధారపడి ఉంది. కాబట్టి పైకి స్వర్గానికి వెళ్ళామని తొందర పడకండి. అక్కడ కూడా అయిపోయిన తర్వాత మన కిందికి పంపిస్తారు. కాబట్టి దాన్ని కూడా నమ్ముకోవద్దు. కాబట్టి అసలు నువ్వు పాపం చేయొద్దు. పాపం చేస్తే కింద లోకాలు వెళ్ళిపోతావు. మంచి వాళ్ళు చేసినా పైకి వెళ్ళినా మళ్ళీ కిందకు వచ్చేస్తావు. కాబట్టి అది కూడా తెలుసుకుండు అని చెప్తాం అని దానికి చూడడం. ఇప్పుడు దానికి మనకి ఇందాక నుంచి చెబుతున్నాడు కదా నారాయణ మంత్రం. ఆయన ఆ నారాయణ ఎక్కడ ఉన్నాడు అంటే చండి అంతరాత్మ చంద్ర వెంకటేశ ఎంది పరమైపాదం అని అంటే ఆయన వెంకటేశ్వరుడు మనలోనే లోపల ఉండి ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన్ని తెలుసుకుని నీ లోపల ఉన్న పరమాత్మ తెలుసుకుంటే నీవు ఈ పైన చెప్పిన ఈ అన్ని కష్టాలని మనం దాటగలుగుతాము. ఆయన పొంది మనం జన్మ లేకుండా మళ్ళీ మోక్షానికి వెళ్ళే అవకాశం ఉందని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దీనిలో అంతర అంతరార్థాలు మూడు రకాలుగా ఉన్నాయని చెప్పారు. ఒకటి స్థూల శరీరం దేశంతో మనం చేసే ఏం చేద్దాం అనుకున్నా మనకి మూడు రకాలు ఏంటంటే సముద్రం అడ్డం ఉన్నాయి. రెండోది, మనం పుట్టేటప్పుడే మనం కొన్ని మంచి చెడు పనులు చేసుకుని వచ్చాం. వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఏం చేస్తున్నాం, ఈ జన్మలో మళ్ళీ కొన్ని పనులు చేస్తున్నాం, మంచి చెడు. వీటన్నిటి పూర్తిగా అనుభవించకుండా మనం వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఈ ఆయుర్దాయం ఎంతకాలం ఉందో ఎవరికి తెలియదు. కావున ఉన్న వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కనీసం మనం ఇంకా తెలిసిన తర్వాత పాప పనులు చేయడం మానేద్దాం. ఓ గురువు దగ్గర వెళ్ళి మనం ఏ విధంగా మారాలో అది నేర్చుకున్నాం. అది మా గురుదేవుడు నేర్పుతాడని చెప్పాడు, మాకు నేర్పాడు, మీకు అందించడానికి ఇక్కడికి వచ్చాం. అయితే దానిలో ఉన్న మా రహస్యం ఏమిటి, గురువు నేర్పోతుంది ఏమిటి అంటే, నీ లోపల ఉన్న పరమాత్మని నారాయణుని నువ్వు తెలుసుకుని ఆయనలో కలిసిపోవడం నువ్వు చేయాల్సిన ఈ కర్తవ్యం, మానవ జన్మకు వచ్చిన కర్తవ్యం. దాన్ని పొంది ఉండాలని ఆయన ఆశిస్తున్నాడు. మేము కూడా మీకు మనవి చేస్తున్నాం. కాబట్టి అయిన ఆలస్యం అయిపోయింది, దాన్ని పోనీ కనీసం ఇప్పుడే మనకి ఒక మార్గం ఉందని చెప్పారు కనుక ఆ మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేసి మనం మన లోపల ఉన్న పరమాత్మని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆయన ఏ రూపము నామము క్రియ లేనివాడు అయినప్పటికీ మన కోసం ఆయన ఒక రూపాన్ని తీసుకుని ఇక్కడ రాముడి వాళ్ళుగా, అక్కడ కృష్ణుడుగా, ఇంకొక రూపంలో వచ్చి మనకి తన యొక్క ఉనికిని తెలిపించడం తెలిపించడం ప్రయత్నం చేస్తున్నాడు. కనీసం అది చూస్తేనా మనం మారి వాళ్ళని ఆధారంగా ఆదర్శంగా పెట్టుకుని మనం మంచి వాళ్ళని వెళ్ళేటట్లయితే ఆ రూపం లేని పరమాత్మ మన లోపల ఉన్నాడు కనుక ఆయన్ని పొంది మనం జన్మ లేకుండా చేసుకునే అవకాశం ఉందని నిర్నాఘాటంగా అన్నమాచార్యులు వారు చెప్తున్నారు. నేను ఎంతవరకు మీకు చెప్పగలుగుతానో నాకు తెలీదు, కానీ అందులో ఉన్న రహస్యం అయితే అది.